ఈ రోజు మీరు ఒక్కసారి చూస్తే నేను తిరగని ప్రాంతం లేదు తెలుగు నేల పైన ఆదిలాబాద్ మొదలుకొని శ్రీకాకుళం వరకు తెలియని గ్రామం లేదు తెలియని ప్రజానీకం లేదు అలాంటి ప్రజలందరినీ చూశాను ఇప్పుడు కూడా అదే అనిపిస్తుంది నాకు ఇక్కడికి వచ్చినప్పుడు మీ యొక్క ఎనర్జీ చూసిన తర్వాత మీ ఉత్సాహం చూసిన తర్వాత దీనికంటే ఏ నాయకుడైనా ఏమైనా కోరుకుంటామని అడుగుతున్నా మీరు నాకు అధికారాన్ని ఇచ్చారు తిరిగి నేను సేవాభావంతో అనేక కార్యక్రమాలు చేశా అది నా జీవితంలో దానికంటే ఇంకేం కోరుకునేది లేదు కానీ నేను ఒకటే చెప్తాను నా జీవితం ఉన్నంత వరకు చివరి రక్తపు ఉన్నంత వరకు ప్రజలకు ఏం చేయాలో అవన్నీ చేస్తానే ఉంటాను ఇప్పుడు నేను ఆలోచించే విధానం మీరు చూస్తే రాబోయే ముప్పై ఏళ్ళల్లో ఏం జరుగుతుందో ఇప్పుడే ఊహించి దానికి ఒక విషయం తయారు చేసుకుని ముందుకు పోవాలనేది నా మనస్తత్వం అందుకే ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా మీ తెలంగాణలో మా తమ్ముడు ఇప్పుడే చెప్తున్నాడు మొన్న ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చాయి ఎన్నికలు వస్తే నేను వినూత్నంగా ఆలోచించాను ఈసారి అందరినీ సీనియర్స్ నే కాకుండా యంగ్స్టర్స్ తీసుకొచ్చాను రీస్ట్రక్చరింగ్ ప్రారంభించాను యువకుల్ని ఉత్సాహవంతుల్ని చదువుకున్న వాళ్ళని సామాజిక న్యాయమే ద్వేయంగా పెట్టుకుని అందరినీ మంచి వ్యక్తులు తీసుకొచ్చాం ఆ యొక్క ఇది మీరు చూస్తే బ్రహ్మాండంగా ప్రజలు కూడా బ్రహ్మరథం పట్టారు తెలుగుదేశం చరిత్రలో ఇంత పెద్ద విజయాన్ని నేను ఎప్పుడూ చూడలేదు ఎనభై రెండు ఎనభై నాలుగు ఆగస్ట్ క్రైసిస్ తర్వాత ఇరవై ఐదు తర్వాత తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఎప్పుడూ చూడలేదు ఒక సునామీ వచ్చింది ఆ సునామీకి ఎక్కడికక్కడ అందరూ కూడా పుట్టుకొయే పరిస్థితికి వచ్చారు అది చూసిన తర్వాత మా తమ్ముడు అంటున్నాడు అంటే ప్రజాస్వామ్యంలో మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి రాజులు లేరు నియంతలు లేరు ఎవరైనా విర్ర వీగితే ఎక్కడికి పంపించాలని మీరే పంపిస్తారు అందుకే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా చెప్తాను మా మంత్రులు అందరికీ అక్కడ విర్ర వేగద్దండి భూమి మీద నడవండి ఆకాశం నడవద్దండి ప్రజలకు మనం సేవ చేయాలి కానీ మనం ప్రజలకు సేవకులు కానీ పెత్తందారులు కాదు ఆ విషయం గుర్తుపెట్టుకోమని అందరికీ ఎప్పటికప్పుడు హితబోధ చేస్తున్నా అందుకే ఒక మాట అన్నాను నేను సిబిఎం తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగు కాదు సిబిఎన్ తొంభై ఐదులో ఏ విధంగా పనిచేశాడో అదే విధంగా పనిచేస్తానని నిన్నే చెప్పాను ఆ రోజుట్లో మీరు నాతో తిరిగిన వాళ్ళు ఇక్కడ ఈ గడ్డ మీద చూసి ఉంటారు తొంభై రోజులు తిరిగా హైదరాబాద్ లో ఆకస్మిక తనిఖీలు తెల్లవారుజోన్ లేచి అందరి తలుపుదట్టి నిద్ర లేపి సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం చేసిన రోజులు అవన్నీ అలాంటివి చాలా చేశాం ఆ రోజు చేసిన కార్యక్రమాలే మీరు చూస్తే శ్రమదానం అదే మరి జన్మభూమి అదే మరిగా ఒకటి రెండు కాదు నా నేను చేసిన పుగరాలు మీరే ఎక్కువగా మాట్లాడుతున్నారు ఆ రోజు పరిపాలన ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకుపోయినా అవునా కాదా అని అడుగుతున్నా కొత్త కొత్త ఆలోచనలు చేశాం ఆలోచనల్ని ఎక్కడికక్కడ అమలు చేశాం నన్ను అడిగారు నేను సైబరాబాద్ అంటే కొంతమంది అన్ని చేశారు ఏంటిది ఒక కొత్త విషయం మాట్లాడుతున్నామని ఆ రోజు సికింద్రాబాద్ హైదరాబాద్ ఉంది నేను ఆలోచించాను ఏ పేరు బాగుంటుందని సరైన నేమో